పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా కానీ కొన్ని కీలకమైన మాటలు మాట్లాడడం మాత్రం మానరు. ఆయన మరి దేన్ని ఊహించుకొని అలా మాట్లాడతారో తెలియదు కానీ ప్రజెంట్ ఆఫ్ మైండ్ అయితే పెట్టరు. అలా ప్రజెంట్ ఆఫ్ మైండ్ పెట్టడం వల్ల చాలాసార్లు చాలామందికి అయితే దొరికిపోయారు. రీసెంట్లీగా కోనసీమలోని రాజోలులో ఈ చెట్ల గురించి సంబంధించిన కొన్ని వ్యాఖ్యల్లోని మాట్లాడుతున్న సందర్భంలోని తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలింది కొబ్బరి చెట్లకి కోనసీమకి అన్న మాటలు రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద దుమారం అయితే రేపాయి. వాటి వల్ల పవన్ కళ్యాణ్ గారు ఎంత నిరాశ పాలయ్యారంటే సుదీర్ఘమైన ఆలోచనలో పడిపోయారన్నమాట. మళ్ళీ అటువంటి కామెంట్స్ చేయాలన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి మళ్ళీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలరా బాబు అనే విధంగా అయితే పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలో పడ్డారు. మళ్ళీ రిపీట్ చేశారన్నమాట. కర్ణాటక వెళ్ళారన్నమాట. కర్ణాటకలోని శ్రీకృష్ణ దేవాలయం దగ్గర ఒక సభ ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి స్వామీజీ గారు ఆహ్వానం మేరకు పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళి అక్కడ శ్రీకృష్ణుడికి సంబంధించిన కొన్ని విషయాలు సంబోధించినప్పుడు తనకు తాను తన గురించి కూడా శ్రీకృష్ణుడితో కాకుండా అర్జునుడితోని ఇండైరెక్ట్గా పోల్చుకోకుండా కొన్ని మాటలు చెప్పారు. andhrapradesh శ్రేయాభిలాష కోసమే అయితే ఆ రోజు నేను వెనుక తిరిగాను, అర్జునులాగా నేను ఆలోచించాను. ఎందుకంటే మన ఆంధ్ర అభివృద్ధి నాకు కావాలని చెప్పేసి ఆ ఇరవై ఒక్క సీట్లో నేను పోటీ చేయడం జరిగింది అనే విధంగా అయితే వ్యాఖ్యలు చేశారు ఆయన. ఒకవేళ ఇరవై ఒక్క సీట్లతోటి మీరు పోటీ చేయకపోతే కనుక ఈరోజు టీడీపీ ప్రభుత్వం రాకపోను, ఇది మాత్రం వాస్తవం. కానీ వైసీపీ వాళ్ళు అన్న మాటలు ఏంటంటే మీరు సపరేట్గా ఇరవై ఒక్క సీట్లు పోటీ చేసి చూడండి, అప్పుడు మీరు గెలుస్తారు లేదో మీకు అర్థమవుతుంది, ఆంధ్ర ప్రజలు మిమ్మల్ని ఎంత ఇష్టపడుతున్నారో కూడా అర్థమవుతుందని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేస్తున్నారు ఈ వ్యాఖ్యల పైన. మీరు అర్జునులాగా శ్రీకృష్ణులాగా పోల్చుకొని మాట్లాడినంత మాత్రాన్నే వాళ్ళంతా దైవాత్మూర్తులు అయితే ఎవరు అని చెప్పి వైసీపీ వాళ్ళందరూ కూడా కౌంటర్ అటాక్లు చేస్తున్నారు. Thank for watching friends.